శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన భార్యామణి యు ఆర్ రాంగ్ అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ స్వాతి సపరివారి పత్రిక ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదులో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? ఇక నేను ఆఫీస్ నుండి తిరిగి వచ్చేటప్పటికి పడక గదిలో తన బీరువా తలుపులు బార్లా తెరిచి లోపల చీరలన్నీ బయట చుట్టూ పడేసుకుని వాటి మధ్యలో ఉంది మా ఆవిడ. ఏమిటి ఈ హడావుడంతా అన్నాను నవ్వుతూ. హడావుడే మరి, నా చిన్నప్పటి స్నేహితురాలు రాణి కూతురికి ఎల్లుండి శనివారం రాత్రి చెన్నైలో వివాహం, ఇదిగో చూడండి అంటూ నా చేతికి ఒక శుభలేఖ అందించింది. తర్వాత మనిద్దరినీ తప్పకుండా బయలుదేరి రమ్మని మధ్యాహ్నం ఫోన్ చేసి మరీ మరీ చెప్పింది అని క్షణం ఆగి, అప్పట్లో నా పేదరికం ఎత్తి చూపుతూ నన్ను చాలా తేలిగ్గా మాట్లాడేది ఈ రాణి. ఇప్పుడు దాని కూతురు పెళ్లి కోసం కాకపోయినా నాకున్న కొద్దిపాటి ఐశ్వర్యం, డాబు, దర్పం, ఇంకా ఓ తహసీల్దారుగా నా మొగుడి స్టేటస్సు ఇవన్నీ చూపించటానికైనా ఆ పెళ్లికి మనం వెళ్ళాలి, తప్పదు. అందుకని చీరలు నగలు తీసి సూట్ కేసులో సర్దుకుంటున్నాను అంది. అవన్నీ ఎప్పుడో నలభై ఏళ్ల క్రితం నీ చిన్ననాటి సంగతులు, వాటిని మనసులో పెట్టుకుని ఇప్పుడు మళ్ళీ తవ్వుకోవటం అవసరమా అంటూ కొంతసేపు ఆగి, ఇప్పటికిప్పుడు రైలుకి రిజర్వేషన్ దొరకటం కూడా కష్టమే అన్నాను. నాకు తెలుసు, ఎల్లుండి మధ్యాహ్నం ఫ్లైట్కి టికెట్లు బుక్ చేయండి, మళ్ళీ మర్నాడు ఉదయం ఫ్లైట్లో తిరిగి వచ్చేద్దాం, ఆ రాత్రికి హోటల్ రూమ్ బుక్ చేయండి అంది స్థిరమైన గొంతుతో. ఇక తప్పదని నాకు అర్థమైపోయింది. అలాగే అన్నాను. శనివారం రాత్రి ఏడు గంటలకు డిన్నరు, తొమ్మిదిన్నరకి ముహూర్తం. అందుకని రెండు పట్టు చీరలు వేసుకుంటున్నాను. డిన్నర్ సమయానికి ఏ పట్టు చీర కట్టుకోను? ఇరవై వేల నెమలికంఠం రంగుదా, లేకపోతే పాతిక వేలు పెట్టి మొన్ననే కొన్న ఈ వంగపండు రంగు కంచిపట్టు చీర అంటూ అడిగింది. వంగపండు రంగుది కట్టుకో, దాని ప్రైస్ ట్యాగు తీసేయి, బావుండదు అన్నాను. ఇప్పుడు అదే ఫ్యాషన్, ఉండనివ్వండి, పర్వాలేదు. దాని మీదకి మ్యాచ్ అయ్యేలాగా చంద్రహారాలు వేసుకొని పచ్చల నెక్లెస్ పెట్టుకుంటాను. ఇంకా ముహూర్తం వేళకి నెమలికంఠం రంగు బనారస్ పట్టుచీర కట్టుకొని దాని మీద మ్యాచ్ అయ్యేలాగా కాసుల పేరు వేసుకొని కెంపుల నెక్లెస్ పెట్టుకుంటాను. నడుముకి మువ్వల వడ్డాణం, భుజాలకు వంకీలు ఎలాగూ ఉంటాయి. అలా అయితే బాగుంటుంది కదా? కళ్ళు చక్రాల్లా తిప్పుతూ అడిగింది.
ఆ కాస్త సమయంలోనూ అవన్నీ మార్చుకోవటం సాధ్యమేనా అంటూ అనుమానంగా చూశాను. సాధ్యమే, నేను మేనేజ్ చేసుకుంటాను. ఇలాంటి పెళ్ళిళ్లలోనూ పేరెంటాల్లోనూ కాకపోతే చీరలు, బంగారం, దర్పం ప్రదర్శించడానికి మా ఆడవాళ్లకు వేరే అవకాశం ఎక్కడుంటుంది? ఆ రాణి పీనుగా చిన్నప్పుడు నన్ను ఎంతో హీనంగా చూసేది. ఇప్పుడు నన్ను చూసి దాని బుర్ర గిర్రున తిరిగిపోవాలి. అందుకే ఈ పెళ్లికి వెళ్ళక తప్పదంటున్నాను అంది కసి నిండిన గొంతుతో. అలాగేలే, నీ మాట నేనెప్పుడు కాదన్నాను, యు ఆర్ ఆల్వేస్ రైట్ అంటూ పెరట్లోకి నడిచాను. రాణి కూతురు పెళ్లికి హాజరయ్యే నిమిత్తం జీవితంలో మొదటిసారిగా శనివారం మధ్యాహ్నం విశాఖపట్నంలో మేమిద్దరం విమానం ఎక్కాం. మేమెక్కి కూర్చున్నాక అరగంటైనా విమానం కదల్లేదు. మా ఆవిడ ముందు తన వాచి వంక చూసుకొని తర్వాత నా వంక చూస్తూ, రెండు గంటలకు బయలుదేరాలి కదా, రెండు బావు అవుతోంది, ఇంకా టేకాఫ్ చేయలేదు ఎందుకని అడిగింది. నేను నీ పక్కనే విమానంలో కూర్చున్నాను కదా, నాకేం తెలుస్తుంది లాంటి చొప్పదంటు సమాధానాలు నేను చెప్పను. అప్పటికప్పుడు ఏదో సమాధానం వేడిగా వండి వార్చేసి వడ్డిచ్చేస్తాను. గ్రౌండ్ కంట్రోల్ వాళ్ల నుండి క్లియరెన్స్ వస్తే గాని పైలట్ టేకాఫ్ చేయడు, అక్కడ ఏదో సమస్య వచ్చి ఉంటుంది అన్నాను. సమస్య ఏమై ఉంటుంది అంటూ మళ్ళీ నా వంక చూసింది. రన్వే మీదకి గేదెలు వచ్చేసి ఉంటాయి, వాటిని దూరంగా తోలేయాలి. విమానం తలుపులు మూసేశారు కదా, పైలట్ కిందికి దిగి గేదెల్ని ఎలా తోలగలడు? పైలట్టు గేదెలని తోలడు, విమానాన్ని తోల్తాడు అన్నాను. మరి రన్వే మీద గేదెలను ఎవరు తోల్తారు? గేదెల సంగతి సెక్యూరిటీ గార్డులు చూసుకుంటారు. పర్వాలేదు, ఇంకో ఐదు నిమిషాల్లో బయలుదేరిపోతుంది అంటూ నేనే గ్రౌండ్ కంట్రోల్ ఆఫీసర్లా సమాధానం చెప్పాను. అవును, అదే అయ్యుంటుంది. మనం ఎయిర్పోర్ట్లోకి వస్తూ ఉంటే దూరంగా మూడు గేదెలు మేత మేయటం చూశాను, అవి లోపలికి వచ్చేసి ఉంటాయి అంది. యు ఆర్ ఆల్వేస్ రైట్ అన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా మా ఆవిడతో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా ఈ నినాదంతో నెట్టుకొస్తున్నాను. నా అదృష్టం కొద్దీ మూడు నిమిషాల్లోనే విమానం రన్వే మీద పరుగు ఆరంభించి గాలిలోకి లేచిపోయింది. మా ఆవిడ తన సీటు బెల్ట్ ఊడదీసుకుంటూ, నిజానికి సీటు బెల్టు అక్కర్లేదు, లేకపోతే ముందుకు పడిపోతాం అన్నాను. ఎక్కడికి పడిపోతాం? పడిపోవటానికి ముందు చోటే లేదు, అంత దగ్గరగా ఉన్నాయి ఈ సీట్లు. పీతలాగా పక్కకి పక్కకి నడిచి వచ్చి మీటర్ బద్ద మింగిందాల్లా నిటారుగా కూర్చోవలసి వచ్చింది అంటూ చికాకుగా ముఖం పెట్టింది. ఇంకో రెండు నిమిషాల తర్వాత విమానం ముందు భాగంలో ఎదురుగా గగన సఖి నిలబడి విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే దాని నుండి తప్పించుకొని తమను తాము ఎలా రక్షించుకోవాలో రకరకాల విన్యాసాలతో వివరించి చెబుతోంది.
ఆ పిల్ల డ్యాన్స్ చేస్తున్నట్టు చేతులు రెండు అలా వెడల్పు చేసి భుజాలు రెండు కిందగా వంచి మెలికలు తిరిగిపోతూ అలా విన్యాసాలు ఎందుకు చేస్తోంది అంటూ అడిగింది. విమానానికి ఏదైనా ప్రమాదం జరిగితే తప్పించుకుని బయట పడటం ఎలాగో చెబుతోంది. దానికి అలా డ్యాన్స్ చేయటం ఎందుకు? మామూలుగా నిలబడి చెప్పొచ్చుగా. అది డ్యాన్స్ కాదు, లైఫ్ జాకెట్లోకి చేతులు దూర్చి ఎలా తొడుక్కోవాలో ఆ భంగిమ మనకు అర్థమయ్యేలా చూపిస్తోంది అన్నమాట అన్నాను. హఠాత్తుగా ఏదైనా ప్రమాదం జరిగితే అంత యాతన పడి ఆ జాకెట్ తొడుక్కొని బతికి బయటపడటానికి తగ్గ సమయం ఉంటుందంటారా అంది. ఉంటుందంటే ఆవిడ ఒప్పుకునేలా కనబడలేదు. అందుకని ఉండదు అంటూ స్పష్టంగా చెప్పేశాను. కొంతసేపటి తర్వాత ఇంకో అమ్మాయి ట్రాలీ తీసుకుంటూ మా వద్దకొచ్చి ఆగింది. ఏమున్నాయి అంటూ ఆ అమ్మాయిని ఆంగ్లంలో అడిగాను. Cup noodles, bread sandwich, samosa అంది ఆ పిల్ల చిరునవ్వుతో. టూ సమోసా ప్లీజ్ అన్నాను. ఆ పిల్ల రెండు పేపర్ ప్లేట్లలో తలో సమోసా పెట్టి పక్కనే నాజూగ్గా టమాటా సాస్ వేసి ఓ పేపర్ నాప్కిన్తో పాటు ఆ ప్లేట్లు నాకు మా ఆవిడకి అందిస్తూ టూ హండ్రెడ్ అంది. నేనిచ్చిన నోటు సుతారంగా అందుకొని ముందుకు కదిలిపోయింది ట్రాలీ తీసుకుంటూ. సమోసా వంద రూపాయలా? దారుణం, పట్టపగలు దోపిడీ, శూన్యాకాశంలో దోపిడీ. మన సీతంపేట పార్లర్లో ఇంతకంటే పెద్ద సమోసా పదిహేను రూపాయలకే ఇస్తాడు అంది. సులేమాన్ పకోడీల బండి దగ్గర అయితే ఐదు రూపాయలే. కానీ ఎయిర్లైన్స్ వాళ్ళు ఈ సమోసాలను స్టార్ హోటల్ నుండి తెప్పిస్తారు, అందువల్ల రేట్లు హెచ్చుగా ఉంటాయి అన్నాను. ఆ పిల్లతో టూ సమోసా ప్లీజ్ అని బతిములాడుకున్నట్లుగా ఎందుకు అడిగారు? మన దగ్గర రెండు వందలు దొబ్బుతోంది, ఉత్తినే ఇవ్వటం లేదు కదా. ఇక్కడ ఈ ఆకాశంలో తలుపు తెరుచుకుని మనం బయటకి సీతంపేట వెళ్ళి సమోసాలు తెచ్చుకోలేం కదా. ఇలాంటి పరిస్థితులలో కూడా ఆ పిల్ల స్టార్ హోటల్లో తయారైన సమోసాలు మనకు అందిస్తోంది. అందుకే గౌరవ సూచకంగా ప్లీజ్ అన్నాను అంతే. నా సమాధానంతో తృప్తి పడినట్లు ఆవిడ తల పంకించింది. సుమారు ఇంకో గంట తర్వాత చెన్నై ఎయిర్పోర్ట్లో విమానం నేలని తాకిన తర్వాత పెద్ద పెద్ద కుదుపులతో రన్వే మీద పరిగెత్తి టెర్మినల్ బిల్డింగ్ దగ్గరికి చేరుకుని ఆగింది. ఆ కుదుపులతో హడలెత్తిపోయిన వారందరూ విమానం ఆగిన తర్వాత సంతోషంతో చప్పట్లు కొట్టారు. మేమిద్దరం విమానం దిగి తిన్నగా లగేజీ గేటు దగ్గరికి చేరుకున్నాం. కరోసాలు తిరుగుతూ ఉంటే రెండో రౌండ్లోనే నా సూట్ కేసు వచ్చేసింది.
పావుగంట గడిచేసరికి బెల్ట్ ఖాళీ అయిపోయింది. కానీ మా ఆవిడ సూట్ కేసు మాత్రం రాలేదు. ఒకవేళ విమానంలోంచి దింపటం మర్చిపోతే మనం వెంటనే వెళ్ళి వాళ్లకు చెప్తే ఇంకోసారి చెక్ చేస్తారు. లేకపోతే విమానం తిరిగి వెళ్ళిపోతే మన సూట్ కేసు కూడా వెళ్ళిపోతుంది. ఇంకా మనం పెళ్లికి వెళ్ళినట్టే అంది ముఖంలో ఏడుపే తరువాయిగా. మాకు విమాన ప్రయాణమే మొదటిసారి. సూట్ కేసు రాకపోతే ఎవరిని అడగాలో కూడా తెలియదు. నాకు చాలా గాభరాగా ఉంది. అందులో బోలెడంత బంగారం ఉంది మరి. అదిగో అక్కడ తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసుకుని ఒక ఆయన నిలబడి ఉన్నాడు కదా, షర్టు మీద విమానం బొమ్మ కూడా ఉంది, అతన్ని కనుక్కోండి అంటే ఆయన దగ్గరకు వెళ్ళాను. ఆయనకి నమస్కరించి, సార్ మేము విశాఖపట్నం నుండి చెన్నై వచ్చిన విమానంలో వచ్చాం, మా ఆవిడ సూట్ కేసు రాలేదు అంటూ ఇంకా మాట్లాడుతూ ఉంటే అతను తాపీగా నా ముఖం వంక చూసి, ఆ విమానానికి నేనే పైలట్ని, సేఫ్ ల్యాండింగ్ చేసినందుకు మీరందరూ చప్పట్లు కొట్టి నాకు అభినందనలు తెలిపారు కదా అంటూ గర్వంగా నవ్వాడు. అవి సేఫ్ ల్యాండింగ్కి కాదు సార్, కుదుపులు ఎక్కువైపోయి రన్వే మీద నుండి విమానం పొదల్లోకి దూసుకుపోకుండా తిన్నగా టెర్మినల్ భవనం దగ్గరికి చేర్చినందుకు ఆ భగవంతుడికి ఎవరికి వారే మనస్సులో నమస్కారం పెట్టుకుని కొట్టిన చప్పట్లవి అని అందామనుకుని మనసు ఒప్పలేదు కాబట్టి అనలేదు. సారీ సార్ అంటూ ఉంటే ఆ మాటలకు అడ్డుపడుతూ, అలా కుడివైపుకు వెళ్ళండి, మన ఎయిర్లైన్స్ ఆఫీస్ కనిపిస్తుంది, అక్కడ రిపోర్ట్ చేయండి అన్నాడాయన. Thank you అంటూ మా ఆవిడ దగ్గరికి తిరిగి వచ్చాను. ఏమన్నాడాయన అంటూ అడిగింది. ఆయన మన విమానం నడిపిన పైలట్ అట అంటూ ఉంటే నా మాటలకు అడ్డం పడుతూ, వాడు పైలటా? విమానం నేల మీద దిగిపోయిన తర్వాత పరిగెడుతున్న దారి వదిలి పక్కన ఉన్న కాలువలోకి తీసుకెళ్ళిపోతాడేమోనని భయం వేసింది. అలా కుదుపులు ఎందుకు వచ్చాయో అడగకపోయారా అంది. అలా అడిగితే బాగుండదు. బాగుండకపోవటం ఏమిటి? ఎనిమిది వందలు పెట్టి ట్యాక్సీ బుక్ చేసుకున్నాక కారు సరిగ్గా నడపకపోతే ఆ డ్రైవర్ని అడుగుతాం కదా. అలాంటిది ఎనిమిది వేలు పెట్టి విమానం టికెట్లు కొనుక్కొని విమానం సరిగ్గా తోలకపోతే పైలట్ని అడగటంలో తప్పేముంది? పైలట్ అంటే విమానానికి డ్రైవరే కదా. సరే, ఇంతకీ నా సూట్ కేసు గురించి ఏమన్నాడు అంది. కాస్త అవతల ఎయిర్లైన్స్ ఆఫీస్ ఉందట, అక్కడ రిపోర్టు చేయమన్నాడు, పద అంటూ నా సూట్ కేసు అందుకున్నాను. ఇద్దరం కలిసి ముందుకు నడిచి ఎయిర్లైన్స్ ఆఫీస్కి చేరుకున్నాం. అక్కడ లగేజ్ లాస్ట్ అనే కౌంటర్లోని రేవంత్ అనే ఆఫీసర్కి నా గోడంతా వినిపించాను. ఆయన నా వంక చాలా ఆదరంగా చూస్తూ, క్షమించండి, ఒక నీలం సూట్ కేసు విమానంలో లోడ్ అవ్వకుండా విశాఖపట్నంలోనే ఉండిపోయిందట.
మీరు చెబుతున్న వివరాలను బట్టి అది మీదే అయి ఉండాలి. రేపు ఉదయం ఫ్లైట్లో అది ఇక్కడికి ఏడు గంటలకి చేరుకుంటుంది. వెంటనే నేను మీకు మెసేజ్ పెడతాను అంటూ వేడుకుంటున్నట్లుగా చెప్పాడు ఆయన. తన సూట్ కేసు విశాఖపట్నంలోనే ఉండిపోయింది అని తెలిసాక మా ఆవిడ చిన్నగా ఏడవటం ఆరంభించింది. నేను నిస్సహాయంగా ఆమె వంక చూస్తూ, ఊరుకో, బాధపడకు అన్నాను. ఇక మనం ఊళ్ళోకి వెళ్ళొద్దు, తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందో కనుక్కోండి, విశాఖపట్నం వెళ్ళిపోదాం, అక్కడ దిగి మన సూట్ కేసు తీసుకుని ఇంటికి వెళ్ళిపోదాం, నేను ఈ పెళ్లికి వెళ్ళదలుచుకోలేదు అంది స్థిరమైన గొంతుతో. తర్వాత రుమాల్తో ఓ కళ్ళు ఒత్తుకుంది. ఆవేశపడకు ప్లీజ్, ఆలోచించు. సిల్క్ ఎంపోరియంకి వెళ్ళి మంచి పట్టుచీర, రెడీమేడ్ బ్లౌజు తీసుకుందాం. పెళ్లి చూసుకొని రేపు ఉదయం సూట్ కేసు కలెక్ట్ చేసుకొని పది గంటల విమానానికి వెళ్ళిపోదాం, నా మాట విను అంటూ బతిమిలాడే స్వరంతో అన్నాను. నడుముకి వడ్డాణం లేకుండా, మెడలో నగలు లేకుండా, మోచేతికి వంకీలు లేకుండా ఇలా ఏ బ్రాసిలా పెళ్లికి వెళ్ళమంటారా? నో నో, నేనొకసారి నిర్ణయం తీసుకుంటే అది మరి మారదు. I'm always right in taking decisions. రేపు ఉదయం ఆ సూట్ కేసు ఇక్కడికి పంపించవద్దని ఆ రేవంత్కి చెప్పండి. విశాఖపట్నానికి తర్వాత ఫ్లైట్ ఎప్పుడుందో, దానిలో మనకి టికెట్లు దొరుకుతాయో లేదో వెంటనే కనుక్కోండి. మనం దిగిన తర్వాత మన సూట్ కేసు కలెక్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం అన్నది గంభీరంగా. ఇంకో రెండు గంటల్లో విశాఖ వెళ్లే ఫ్లైట్లో సీట్లు దొరకటంతో నాలుగు వేలు ఖర్చు పెట్టి రేపటి టికెట్లను ప్రీపోన్ చేయించాను. లగేజ్ లాస్ట్ కౌంటర్ రేవంత్ గారితో మేము విశాఖపట్నం తిరిగి వెళ్ళిపోతున్నామని, మా సూట్ కేసు అక్కడే కలెక్ట్ చేసుకుంటామని చెప్పి ఆ సంగతి విశాఖ ఎయిర్పోర్టుకి తెలియజేయమన్నాను. రాత్రి ఏడు గంటలకి విశాఖపట్నం వెళ్లే విమానంలో ఇద్దరం ఎక్కి కూర్చున్నాం. విమానం టేకాఫ్ తీసుకునే ముందు రన్వే మీద పరుగు తీస్తోంది. నేను నా సెల్ ఫోన్ ఏరోప్లేన్ మోడ్లోకి మార్చేద్దామని బయటికి తీశా. సరిగ్గా అదే సమయంలో నా సెల్ ఫోన్లో ఇంగ్లీష్లో ఒక మెసేజ్ మెరిసింది. విశాఖపట్నంలో ఉండిపోయిన సూట్ కేసు మీది కాదు, ఇక్కడ వేరే ఆయన మీ సూట్ కేసు తీసుకుపోయారట. ఇప్పుడే వచ్చి మా ఆఫీసులో రిటర్న్ చేశారు. దయచేసి వెంటనే వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకోండి. మీ విశ్వాసపాత్రుడు రేవంత్ అని దాని సారాంశం. భార్యామణి, యు ఆర్ రాంగ్, నీ సూట్ కేసు ఇక్కడే చెన్నైలో ఉంది అని గట్టిగా అరిచి మా ఆవిడికి తెలియజేద్దాం అనుకున్నాను. కానీ పరుగెత్తే విమానం తలుపు తెరుచుకొని కిందికి దూకేస్తుందేమో అని భయపడి చెప్పలేదు. రేపు మళ్ళీ చెన్నై వచ్చి సూట్ కేసు కలెక్ట్ చేసుకుని వెళ్ళటం ఎలాగా అనే ఆలోచనతో జుట్టు పీక్కున్నాను.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.